అందరం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరి దగ్గర రెజ్యూమ్ కలెక్ట్ చేసుకున్నారు, పిలుస్తారు అనమాట వన్ బై వన్. ఫస్ట్ రౌండ్ అయితే కోడింగ్ టెస్ట్ పెట్టారు. ల్యాప్టాప్ అదే సిస్టంలో ఒక టెస్ట్ ఇస్తారు, దాన్ని మనం కంప్లీట్ చేస్తే నెక్స్ట్ రౌండ్కి.
Hi guys, welcome back to my channel. ఇవాళ నాకు ఇంటర్వ్యూస్ ఉన్నాయి బెంగళూరులో. యాక్చువల్లీ నేను బెంగళూరుకి వచ్చిన రీజనే అది, ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాలని. ఈ ఒక్కరోజే ఒకటి రెండు కాదు, ఏకంగా 6 ఇంటర్వ్యూస్ ఉన్నాయి. సో ఒకే రోజులో 6 ఇంటర్వ్యూస్ కవర్ చేయడం అంటే చాలా కష్టం. అందుకే నాకు దగ్గరలో ఉన్న ఇంటర్వ్యూకి ఫస్ట్ వెళ్ళేసి త్వరగా అది కంప్లీట్ చేసి కుదిరితే సెకండ్ దానికి వెళ్ళాలి. మోస్ట్లీ బెంగళూరులో ఇంటర్వ్యూస్ అన్నీ సాటర్డేనే చేస్తారు. సో త్వర త్వరగా రెడీ అయ్యేసి, ఇప్పుడు టైం అయితే 8 అయింది, ఇంకా ఫ్రెష్ అయ్యి త్వరగా ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళాలి. మొత్తం మీకు నీట్గా చూపిస్తాను, అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్తున్నా అండ్ రిజల్ట్ ఏమైంది మొత్తం ఈ వీడియోలో చూపిస్తా. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. నాకు తెలిసి ఇలాంటి సాఫ్ట్వేర్ రిలేటెడ్ కంటెంట్ మన తెలుగు ఛానల్స్లో ఇప్పటిదాకా ఎవరు పెట్టలేదు అనుకుంటున్నా. ఫస్ట్ మనమే. ఇంటి దగ్గర నుంచి బట్టలు తెచ్చేటప్పుడు ఫుల్గా నలిగిపోయాయి. ఇప్పుడు ఇవే నాకు ఫార్మల్స్, వెళ్ళి త్వరగా ఐరన్ చేయించుకురావాలి. కొద్దిగా త్వరగా ఇచ్చేయండి, ఆఫీస్కి వెళ్ళాలి అందుకని. జెరాక్స్ షాప్ అయితే ఇక ఓపెన్ చేయాల. యాక్చువల్లీ నిన్నే తీసుకుంటూ పోయిండేది, బట్ నిన్న ప్లాన్ చేసుకోవాలా. ఇప్పుడు మొత్తం తిరుగుతూ ఉన్న జెరాక్స్ షాప్ కోసం రెజ్యూమ్ ప్రింట్అవుట్ తీసుకోవాలి ఫస్ట్.
ఒక 2 కిలోమీటర్లు ముందుకు వచ్చాక ఈ షాప్ అయితే ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు. ఎట్లా అదృష్టం కొద్ది దొరికింది. సో త్వరగా ఒక 5 ప్రింట్అవుట్స్ తీసి పెట్టుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ రాకుండా. ఇంకా పక్కనే టిఫిన్ షాప్ కూడా ఉంటే టిఫిన్ కూడా పెట్టించుకున్నా, తినేసి వెళ్ళిపోదాంలే మళ్ళీ కిందకి రాకుండా. ఇంకా డైరెక్ట్గా స్నానం చేసి వెళ్ళిపోవడం ఇంటర్వ్యూకి. అండ్ ఇడ్లీ వడ ఆర్డర్ చేసిన. చట్నీ అయితే మరీ వరస్ట్గా ఉంది, ఫ్రిడ్జ్లో నుంచి తీసినట్టున్నాడు, చల్లగా అలాగా పుల్లగా ఉంది. ఇంకా సాంబార్తో లైట్ లైట్గా తినేసి అలా పడేసి వచ్చేసిన. ఇంటర్వ్యూకి కొంచెం ఫార్మల్గా ఇలా రెడీ అయ్యా. అంటే ఇది కంప్లీట్ ఫార్మల్ కాదు, సెమీ ఫార్మల్. ఉండే వాటిల్లో ఇదే కొంచెం బెటర్గా ఉంది. సో దీన్నే వేసుకున్నా. అయినా నేనేం ఫ్రెషర్ని కాదు, మొత్తం ఫార్మల్స్గా వెళ్ళి ఇంప్రెస్ చేయడానికి. ఎక్స్పీరియన్స్ కాబట్టి మన దగ్గర మ్యాటర్ ఉంటే చాలు. అలా అని చెప్పి మరి జీన్స్లు టీషర్ట్ వేసుకెళ్ళాం కదా, సో కొంచెం సెమీ ఫార్మల్ లుక్. ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళాక పైన బటన్ పెడదాం. ఇంకైతే స్టార్ట్ అవుతాం. ఇప్పటికే టైం 9 అయింది, ఇంకో 1 అవర్లో రీచ్ అవ్వాలి. ఇప్పుడు నాకు ఇంటర్వ్యూ జరిగే ప్లేస్ వచ్చి ఎలక్ట్రానిక్ సిటీ. ఈ ప్లేస్లో ఏదైనా ఇంటర్వ్యూ ఉందంటే మెయిన్గా 2 కంపెనీలే ఉంటాయి 80% వరకు. ఒకటి విప్రో, ఇంకోటి ఇన్ఫోసిస్. ఎందుకంటే ఈ రెండు ఇక్కడ చాలా పెద్ద కంపెనీస్. ఇప్పుడు నాకు ఇంటర్వ్యూ వచ్చి విప్రోలో గేట్ నెంబర్ 10 దగ్గర ఉన్న బైక్ పార్క్ చేసి ఇంకా లోపలికి వెళ్ళాలి. బైక్ వచ్చేసి పక్క గేట్ నుంచి పార్క్ చేయించినారు. చాలామంది వచ్చారు ఇంటర్వ్యూకి. అండ్ ఇదంతా విప్రో బస్ స్టాండ్ అనమాట. అంటే విప్రో సంబంధించిన వెహికల్స్ కూడా ఇక్కడే ఉంటాయి మోస్ట్లీ. సో ఇది గేట్ నెంబర్ 11, పక్కనే 10 ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ పార్కింగ్ కోసం వచ్చా ఈ గేట్ దగ్గరికి.
చాలా రోజుల తర్వాత ఇలాగ డైరెక్ట్గా ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నా. కొద్దిగా టెన్షన్గా ఉంది చెప్పాలంటే, ఆల్మోస్ట్ 4 ఇయర్స్ తర్వాత.
చూద్దాం ఏమవుతుందో లోపలికి వెళ్ళాక.
బయట గేట్ దగ్గర మన ఇంటర్వ్యూ కాల్ లెటర్ చూపించాలి. తర్వాత లోపలికి పంపించాక రిసెప్షన్ దగ్గర మన డీటెయిల్స్ తీసుకుంటారు. అంటే మన గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ అది ఇవ్వాలి వాళ్ళకి. అది ఇచ్చాక ఒక టెంపరీ ఐడి కార్డ్ ఇస్తారు. సో ఇది ఉంటే మనం లోపల తిరగచ్చు అనమాట. లేదంటే ఖచ్చితంగా అడుగుతారు సెక్యూరిటీ వాళ్ళు. ఒక 5 మినిట్స్ తర్వాత అందరినీ ఇంకో బిల్డింగ్ దగ్గర తీసుకెళ్తున్నారు. అక్కడ ఇంటర్వ్యూ ప్రాసెస్ అంతా ఉంటుంది. మొత్తం చెట్లు చూడండి. అసలు విప్రో ఇన్ఫోసిస్ క్యాంపస్ చాలా పెద్దవి అసలు. నేను ఆల్రెడీ చాలాసార్లు తిరుగున్న లోపల మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ వర్క్ చేస్తున్నారు, చాలామంది తెలిసిన వాళ్ళు. మొత్తం గ్రీనరీ, లోపల స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, మంచి మంచి రెస్టారెంట్ ఉంటాయి. ఇన్ఫోసిస్లో అయితే థియేటర్ కూడా ఉంటుంది. వచ్చాక అందరి దగ్గర రెజ్యూమ్స్ కలెక్ట్ చేసుకొని మళ్ళీ కాసేపు కూర్చోబెట్టారు. ఇప్పుడు ఇంకా ఇంటర్వ్యూ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ రౌండ్ వచ్చేసి కోడింగ్ టెస్ట్. ఒక 2 ప్రాబ్లమ్స్ ఇచ్చినారు, అవి సాల్వ్ చేయాలి. సో నాకు ఇంటర్వ్యూ వచ్చేసి జావా. యాక్చువల్ నేను జావా డెవలపరు. సో జావా లాంగ్వేజ్లోనే టెస్ట్ ఉంటుంది. అది కంప్లీట్ అయ్యాక టెక్నికల్ డిస్కషన్ ఉంటుంది, face to face. Test complete అయింది. అలాగే face to face technical round complete అయింది. హెచ్ఆర్ వెయిట్ చేయమని చెప్పారు. ఈలోపు ఈ స్నాక్స్ ఇచ్చినారనమాట. ఇది విప్రో వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. లోపల ఏం ఐటమ్స్ ఉన్నాయో చూద్దాం. ఒక లేస్ ప్యాకెట్, ఇంకా ఒక ఎగ్ వెజ్ పఫ్ అండ్ ఒక కేకు, చిన్న కూల్ డ్రింక్ 10 రూపీస్ది. యాక్చువల్లీ ఇంతకుముందు ఇంటర్వ్యూస్కి వస్తే అసలు ఏది ప్రొవైడ్ చేసేవాళ్ళు కాదు, బట్ అట్లీస్ట్ ఇదన్నా ఇచ్చినారు, చాలా హ్యాపీ. అంటే మళ్ళీ మనం బయటికి వెళ్ళి ఏదైనా ఫుడ్ తినాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో వీటితో మేనేజ్ చేసి ఒక పూటకి.
గైస్, ఇప్పుడే ఇంటర్వ్యూ అయితే అయింది. ప్రెజెంట్ టైం అయితే 1. అండ్ రిజల్ట్ అంటారా, సెలెక్ట్ అయిపోయా. 3 రౌండ్స్ పెట్టారు, ఎగ్జాము, టెక్నికల్ అండ్ హెచ్ఆర్ 3 అయినాయి. అండ్ ఆఫర్ అయితే నెక్స్ట్ వీక్ రిలీజ్ చేస్తారంట. ఇప్పుడు త్వరగా ఇంటికి వెళ్ళి ఇంకొక ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి. ఎందుకు నేను ఇన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నానో మీకు మళ్ళీ ఎప్పుడైనా చెప్తా. ఇంటర్వ్యూకి వచ్చి సెలెక్ట్ అయ్యి వెళ్ళేటప్పుడు భలే ఆనందంగా ఉంటుంది. రిజెక్ట్ అయిపోయేటప్పుడు కూడా చాలా బాధ ఉంటుంది. ప్రస్తుతానికి సెలెక్ట్ అయినాం కాబట్టి కొంచెం హ్యాపీ. ఇప్పుడు ఈ ట్యాగ్ గేట్ దగ్గర ఇచ్చేసి ఇంకా జంప్. ఇప్పుడు వెళ్ళేసి బైక్ తీసుకొని త్వర త్వరగా వెళ్ళాలి ఇంటికి. ఎగ్జాక్ట్గా 2కి మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ ఉంది. ఇంకా ఫుడ్ లేదు, ఏం లేదు. ఆ ఇంటర్వ్యూ అయ్యాక టైం ఉంటే తినేది, లేదంటే ఇంకా డైరెక్ట్గా సాయంత్రమే. బెంగళూరులో ఎండలు బాగా పెరిగిపోయినాయి.
గైస్, ఇలాంటి ఇంటర్వ్యూ ప్రాసెస్ సంబంధించి వీడియోస్ ఇంకా మన ఛానల్లో చాలానే ప్లాన్ చేసిన అన్నీ అప్లోడ్ చేస్తా వన్ బై వన్. వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఎప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.